అందరికీ నమస్కారం మిత్రులారా. డ్రై ఫ్రూట్స్, మనం డ్రై ఫ్రూట్స్ వాడడం అనేది ఈ కాలంలో కొంచెం బాగా పెరిగిందనే చెప్పాలి. ఒక విధంగా చెప్పాలంటే, అంటే ఒకప్పుడు ఏదో ఫంక్షన్లు అలా తినేది ఉండేది, ఏదో చిందిరి బండారులో చేసుకొని తినేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో రెగ్యులర్గా దాన్ని కన్జంప్షన్ చేయడం అనేది చాలా మంచిదని చెప్తున్నారు. బాదం పప్పు, దాంట్లో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది దీని గురించి. ఈ బాదం పప్పుని మన ఆహారంలో ఒక భాగం లెక్క చేసుకోగలిగితే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే దాన్ని నీళ్ళల్లో నానబెట్టేసి తీసుకోవాలి బాదం పప్పుని. బేసికల్గా ఈ బాదం పప్పులో మనకు ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది. అంటే 10 గ్రాములు తీసుకుంటే లోపలికి వెళ్ళి 100 గ్రాముల స్పేస్ ఆక్యుపై చేసేటువంటి కెపాసిటీ ఫైబర్కి ఉంటుందని మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. కాబట్టి బాదం పప్పుని తీసుకుంటే మీకు ఫిల్లింగ్ ఫీలింగ్ వస్తుంది. ఇది మీకు ఇండైరెక్ట్గా వెయిట్ లాస్కి పనిచేస్తుంది. ఎవరైతే వెయిట్ తగ్గాలి అని చెప్పి ప్రయత్నిస్తుంటారో వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్, అంటే ఎక్సర్సైజ్ చేయడానికి కావాల్సినటువంటి స్టామినా కొంత, అలాగే మజిల్కి కావాల్సిన ప్రోటీన్ కొంత వస్తుంది దాంతో. ప్లస్ అది తీసుకోవడంలో ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఫుడ్ తినడం కూడా తగ్గుతుంది. తర్వాత కార్బోహైడ్రేట్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి కాబట్టి ఇది ఇండైరెక్ట్గా వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. దీంట్లో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ బాగా ఎక్కువ ఉంటాయి. అది హార్ట్ హెల్త్కి చాలా మంచిది. అంటే హార్ట్ ఫంక్షన్ చేయడానికి, ప్లస్ పంపింగ్ ప్రాపర్గా మెయింటైన్ చేయడానికి, heart muscle contractions and relaxations ప్రాపర్గా రావాలి అంటే ఈ మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ బాగా పనిచేస్తాయి. తొందరగా ఈ బ్లడ్ వెజల్స్ కొలెస్ట్రాల్ లాంటివి డిపాజిట్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అందుకని ఇది హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా దీంట్లో విటమిన్ ఈ ఉంటుంది. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం దీని గురించి. విటమిన్ ఈ ఎక్కువ ఉండడం వల్ల మనకు హెయిర్ హెల్త్, స్కిన్ హెల్త్, స్కిన్లో ఉన్నటువంటి సెల్స్ ఎక్కువ డ్యామేజ్ కాకుండా చూస్తుంది. ఈ విటమిన్ ఈ ఎక్కువ తీసుకుంటే, అంటే సఫిషియెంట్గా ఉండడం వల్ల ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ రావు. జెంట్స్లో కానీ లేడీస్లో కానీ ఆ స్పెర్మ్ సెల్స్, అంటే జెంట్స్లో స్పెర్మ్ సెల్స్ తయారు కావడం, లేడీస్లో అండాలు, ఇవంతా అండ కణాలు ప్రాపర్గా తయారు కావడానికి కానీ వీటన్నిటికి కూడా ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే దీంట్లో బయోటిన్ అని చెప్పి ఉంటుంది.
ఈ బయోటిన్ ఏం చేస్తుందంటే ఈ వెంట్రుకల కుదుళ్ళని గట్టిగా ఉండేటట్టు చేస్తుంది. దానివల్ల ఈ హెయిర్ ఫాల్ ప్రాబ్లం అనేది రాకుండా మనం ఆపుకోవచ్చు. అంటే ఎవరికైతే ఫ్యామిలీలో ఈ హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుందో వాళ్ళు ముందు నుంచి కొంచెం ఈ బయోటిన్ పదార్థాలు కానీ ఎక్కువగా తీసుకోగలిగితే ఆ ప్రాబ్లమ్ని కాస్త పోస్ట్పోన్ చేయొచ్చు లేదా ఆపొచ్చు ఇనిషియల్గా ఉంటే. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి. మనం ప్రతిసారి చెప్పుకుంటాం ప్లాంట్ సోర్స్ ఆఫ్ ఫుడ్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటే ఏంటంటే మన బాడీలో ఈ ఫ్రీ రాడికల్స్ అని చెప్పి తయారవుతుంటాయి. అవేం చేస్తాయి, ఎక్కడ ఏ ఉన్నటువంటి ఇంటర్నల్ ఆర్గాన్స్, లివరు, స్ప్లీను, ఈ హార్ట్, లంగ్స్, ఏ వైటల్ ఆర్గాన్స్ అని టచ్ అయినా దాని నుంచి కాల్షియం అయిపోతూ ఉంటాయి. బోన్స్ అయితే ఇంకా చాలా తొందరగా డ్యామేజ్ అవుతాయి. అంటే ఆస్టియోపోరోసిస్ అంటారు, అంటే ఈ ఎముకలు గుల్లబారడం అంటారు చూసారా. అటువంటి ప్రాబ్లం ఉన్న రాకుండా చూసుకోవాలంటే మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి. అవి ఈ బాదం పప్పులో బాగా ఎక్కువ ఉంటాయి. ఈ డైజెషన్ కూడా బాదం పప్పుని మీరు పేస్ట్ లెక్క చేసి దాన్ని కానీ తీసుకోగలిగితే అది మీకు అల్సర్ లాంటి ఫార్మేషన్ రాకుండా చూస్తుంది. అంటే ఫుడ్ తినేసిన తర్వాత అట్లీస్ట్ లేదా ఫుడ్ ముందైనా సరే ఒక స్పూను కనీసం ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ అంటాం. అంటే ఫుడ్ తినడానికి హాఫ్ అన్ అవర్ బిఫోర్ కానీ లేదా ఫుడ్ తినేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ ఒక స్పూను బాదం పేస్ట్ తీసుకోవాలి. తీసుకోగలిగితే మీకు ఈ అసిడిక్ రియాక్షన్స్, యాసిడ్ రిఫ్లెక్స్లు రాకుండా చూసేటువంటి కెపాసిటీ బాగా దాన్ని నూరాలి. నూరేసి పేస్ట్లకు బాగా మెత్తగా చేయాలి, చేసి తీసుకోవాలి. ఇంకొకటి, మామూలుగా అన్నం తిన్నట్టు మిగతా పదార్థాలు తిన్నట్టు దీన్ని గబగబ తినేయద్దు. ఓకే, కాస్త బాగా నమిలి తినాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నోట్లోనే మీరు వేసుకున్నటువంటి బాదం పప్పు అది కాస్త లిక్విడ్ లెక్క కావాలి. అప్పుడే మీకు దాంట్లో ఉన్నటువంటి ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా బాగా పనిచేస్తాయి. లేదంటే మీరు గబగబా అచ్చపచ్చగా నమిలేసి తినేసారనుకోండి, అది లోపలికి వెళ్ళి డైజెస్ట్ కావడానికి అది చాలా టైం పడుతుంది. ఈ లోపల ఆ ప్రాసెస్ వెళ్ళిపోతుంది. ఫైబర్ ఉంది కదా, నెట్టేస్తుంది దాన్ని మొత్తం. నెట్టేసే తలకే ఎప్పుడైతే స్మాల్ ఇంటెస్టైన్ దాటేసి వెళ్ళిపోతుందో తర్వాత అబ్జార్ప్షన్ జరగదు దాంట్లో అంత ప్రాపర్గా. అందుకని చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు, నేను బాదం పప్పు తింటే మళ్ళీ పొద్దున్న లేస్తే మోషన్లో వచ్చేస్తుంది సార్ అని చెప్తారు. ఎందుకంటే నమలడం అనేది ప్రాపర్గా లేదు. మీరు ప్రాపర్గా దాని నోట్లోనే లిక్విడ్ చేసుకొని ఉంటే అక్కడి నుంచి మీకు అబ్జార్ప్షన్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది ఇంటర్నల్గా. కాబట్టి ప్రాపర్గా నమిలి తినడం చాలా ఇంపార్టెంట్. ఇంకొక డౌటు, మామూలుగా పచ్చిగా తినేదానికన్నా కూడా నానబెట్టుకొని తినడం చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో పైన ఆ లేయర్ ఉంటుంది కదా, దాంట్లో పెక్టిన్స్ ఇవి ఉంటాయి, అది చాలా హార్డ్గా ఉంటుంది పెంకు. అవన్నీ ప్లాంట్ ప్రోటీన్స్, మనకి యూజ్ కావు. ఓకే, అందుకని దాంట్లో వేసి నీళ్ళలో వేసి నానబెట్టాలి. బాగా నానబెడితే అది కొంచెం మెత్తగా అవుతుంది. మెత్తగైనప్పుడు దాంట్లో ఉన్నటువంటి బి కాంప్లెక్స్ అటువంటివన్నీ కూడా మనము తీసుకునేదానికి తయారవుతాయి, పాలాటబుల్గా తయారవుతాయి. ఆ నీళ్లు కూడా తాగాలి కంపల్సరీ. బాదం పప్పు నానబెట్టినటువంటి నీళ్లు, ఆ నీళ్లు తాగితే బెనిఫిట్ ఏంటి చెప్పనా, ఈ బాదం పప్పు ఒరిజినల్ కాదా తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి ఒరిజినల్ బాదం పప్పు ఒరిజినల్ కలర్లో ఉన్నాయనుకోండి, మీరు నీళ్ళలో నానబెడితే ఆ నీళ్ళు కలర్ మారవు, అవి అలాగే ఉంటాయి. సో ఒరిజినల్ అవి. అలా కాకుండా మీరు బాదం పప్పు నీళ్ళలో వేసి నానబెట్టిన తర్వాత పొద్దున్నే చూస్తే ఎర్రగా ఉన్నాయనుకోండి, దానికి రెడ్ ఆక్సైడ్ వేసాడని అర్థం. ఇది ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయాలి. మళ్ళీ ఆ బాదం పప్పు కొన్న దగ్గర మళ్ళీ పోవద్దు, అంతే. ఆ నీళ్లు పారబోయాలి. రెడ్ ఆక్సైడ్ వేసిన అయితే మాత్రం ఆ నీళ్లు ఖచ్చితంగా పారబోయాలి, లేదంటే మీ హెల్త్ ఇంకాస్త డ్యామేజ్ అయిపోతుంది దానివల్ల. అందుకని నీళ్ళల్లో నానబెట్టి తీసుకోవడంలో ఈ బెనిఫిట్ ఉంటాయి. కొంతమంది అడుగుతారు పొట్టు తీసి తినాలా పొట్టు తీయకుండా తినాలా అంటారు. ఎలా తిన్నా ప్రాబ్లం లేదు, దానివల్ల పెద్ద నష్టం లేదు. ఎందుకంటే నీళ్ళలో నానుతుంది కాబట్టి దాంట్లో ఉండేటువంటి ఆ ప్లాంట్ ప్రోటీన్స్, ప్లాంట్ పదార్థాలన్నీ కూడా మన బాడీ ఎలాగో అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ పొట్టుతో పాటు తింటే ఏంటంటే అది ఎలాగో డైజెస్ట్ కాదు, మీకు విజిబుల్ ఫైబర్ లాగా కనిపిస్తుంది, అది మోషన్ క్లియర్ కావడానికి పనిచేస్తుంది. దానివల్ల యూజే ఉంటుంది కానీ నష్టం అయితే లేదు దానివల్ల. కాబట్టి ప్రతిరోజు కనీసం మినిమం 5 నుంచి 10 బాదం పప్పు తినడం అలవాటు చేసుకోండి. చేసుకోగలిగితే మీకు ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి సింపుల్గా. సరేనా? చేస్తారు కదా. చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి కంగారు పడకుండా మీరు ఎప్పుడైనా సరే 10 నుంచి 5 గంటల మధ్యలో మన ఆశ్రమానికి ఫోన్ చేస్తే మీకు ఇంట్లోనే చేసుకునేటువంటి రెమెడీస్ చెప్తారు. చికిత్సా విధానాలు ఏదైనా అవసరమైతే మన ఆశ్రమానికి వచ్చి నన్ను కలిస్తే మీకు చికిత్సా విధానం కూడా ఇవ్వగలను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.